రోజులు చూస్తాం. వాళ్ళు ఇటుకతో కొడితే రాళ్లతో కొట్టే రోజులు కూడా తొందరలో ఉన్నాయి. భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఏం చేస్తారు? ఎక్కువ ఎక్కువ గోర్లతో గీకుతారు, పండ్లతో ఉరుకుతారు, అంతే కదా. మనకు లేవా గోళ్ళు పండ్లు? మనకు లేదా 60 లక్షల బలగం? వాళ్ళేదో ఇయ్యాల నిన్న ఇయ్యాల అధికారంలోకి వచ్చి, మన దగ్గర సామెత ఉంది, మరి మీ అచ్చంపేటలు ఉందో లేదో తెలియదు కానీ అడ్డిమారి గుడ్డి దెబ్బ అంటారు. అడ్డిమారి గుడ్డి దెబ్బ అంటారు. ఈడ కూడా అడ్డిమారి గుడ్డి దెబ్బ అన్నట్టు అనుకోకుండా అధికారంలోకి వచ్చింది తప్ప కొండారెడ్డిపల్లిలో కూడా నమ్మలేవాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని ముందే చెప్పింటే కాంగ్రెస్ పార్టీకి 30 సీట్లు కూడా రాకపోతుండే.
రేవంత్ రెడ్డి గారు సీఎం అభ్యర్థి అని ముందే చెప్పింటేనట ఈ సీట్లు రాకుండానట, 30 కూడా రాకుండానట. నాకు తెలిసి మంచి చదువుకున్నాడు, కొద్దో గొప్ప విచక్షణ, రాజకీయ పరిజ్ఞానమో జ్ఞానమో బుద్ధో ఉంది అని అనుకుంటున్నా. ఈ మాత్రం బేరీజు వేసుకోలేకపోయినావు. ఒకవేళ రేవంత్ రెడ్డి సీఎం అభ్యర్థి అని మా కాంగ్రెస్ అధిష్టాన వర్గం ముందే నిర్ణయించి ఉండి ఉంటే మీ అయ్యా నువ్వు కూడా నీ బావ కూడా ఓడిపోతుండ్రి, 100 సీట్లకు పైన వస్తుండే.